Hi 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 hi. చిన్న కాకరకాయల కూర ఎలా చేయాలో చూసేయండి. చిన్న కాకరకాయల తొడిమలు ఒలుచుకోవాలండి. పెన్నం మీద ఫ్రై చేసుకోవాలి. బెండకాయలు ఎలా ఫ్రై చేస్తామో అలా. కాకరకాయలు ఉండే గింజలు పంటి కింద పడుతూ ఆ కారం ఉప్పు తగులుతుంటే టేస్టే వేరే లెవెల్ అండి. పెన్నం మీద కొద్దిగా లైట్గా ఆయిల్ వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. కానీ ఈ సీజన్లోనే దొరుకుతాయి మా సైడ్ అయితే. ఎంతమందికి ఈ చిన్న కాకరకాయలు తెలుసో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు ఏమని పిలుస్తారో కూడా చెప్పండి. సో మగ్గిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఆయిల్లో వేసుకొని ఆనియన్స్ వేసి, ఆనియన్స్ కొద్దిగా మగ్గిన తర్వాత టమోటాలు కూడా వేసుకోవాలి. టమోటా కొద్దిగా మగ్గిన తర్వాత తగినంత పసుపు, తగినంత ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత కారం, తగినంత ధనియాల పొడి వేసి కొద్దిగా మగ్గిన తర్వాత పచ్చివాసన పోయిన తర్వాత మనము వేయించుకున్న కాకరకాయలను కూడా వేసేసి బాగా కలిపేసి ఒక 5-10 మినిట్స్ చిన్న ఫ్లేమ్లోనే మగ్గనియాలి. చూసేసేయండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.